ఇంకోటి చూసుకుంటే మనం సింగర్ చిన్మయ్ గారిది ఒకటి మీమర్స్ కొన్ని ట్రోల్స్ చేయడం అనేది జరిగింది ఆల్ ఆఫ్ ఇట్ అండ్ మేడ్ అంటే ఆవిడ కొన్ని అన ఒక ఆడపిల్లని అనకూడని మాటలు కొంతమంది వాడడం అనేది జరిగింది అది ఎలా చూడవచ్చు అన్న అసలు అదే కదా సీఈ మధ్యకాలం సోషల్ మీడియా వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి అభిప్రాయం పంచుకోవడం ఎక్కువ అయిపోయింది పంచుకో నిన్నెవడ మాట్లాడే మాటలు కొన్ని ఉంటాయి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్టికల్ నైన్టీన్ ప్రకారంగా ఏమైనా మాట్లాడవచ్చు ట్వంటీ వన్ ప్రకారంగా నువ్వు ఎక్కడైనా బతకొచ్చు ఏమైనా మాట్లాడవచ్చు కానీ నీ మాటలు ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా మాట్లాడగలిగితేనే మాట్లాడు అంతే ఎదుటి వాళ్ళ మనోబాల్ దెబ్బతుంది వాళ్ళని తిట్టొద్దు ఏమీ చేయొద్దు ఊరికే పొద్దునలేసి ఓసే ఎల్ ఒరే ఎల్ అనకూడదు అవసరం లేదు కదా నెక్స్ట్ ట్వంటీ వన్ ప్రకారంగా నువ్వు బతికే హక్కు నీకుంది ఎక్కడైనా బతకవచ్చు నీ ఇష్టం తక్కువ ఇబ్బంది పెట్టకుండా బతుకు డోర్ అంతా ధర పెట్టుకొని ఫుల్ సౌండ్ అంతా అటేసి నువ్వు బతకొద్దు లేదా మీ ఇంట్లో చిమ్నిని ఎదురింటి కిటికీకి పొగబెట్టేసి పెట్టేసి నువ్వు బతకొద్దు నీ పక్కనోడు కూడా బతకాలి కదా నీ జనరేటర్ సౌండ్ ట పక్కోడికి ఉండొద్దు అంత అవసరం లేదు సో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా బతికే హక్కు మాత్రమే నీకుంటుంది ఇట్లాంటివి కొన్ని మనం పాటించాలి నెక్స్ట్ అది బయట ఉంటే పాటిస్తున్నాం అప్పుడు పొద్దున్న నువ్వు ఎవరైనా తిట్టు ఒరే ఎల్లు ఇట్రారాను వచ్చి నాలుగు బీకుతాడు నువ్వు కనబడనకుండా నీకు తిట్టగలిగే స్వేచ్ఛ ఆన్లైన్కి వచ్చింది నీకు మొహం ఉండదు ముక్కు ఉండదు ఏమి ఉండదు నీకంటే ఒక స్పెషల్ ఐడి కూడా ఉండదు ఏదో ఎల్కే డికే పీకే నైన్ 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 టీ అని ఏదో పెట్టేస్తావు ఎట్ ద రేట్ ఏ పూల పుష్పగుచ్చమో చెట్టో పుట్టో లేదా సినిమా హీరోనో హీరోయినో మొహం సరిపోయింది ఏమైనా వాగు బ్రహ్మానంద నిజం ఏమైనా వాగు నీ ఇష్టం ఇంకా తిట్టుడు తిట్టుడు అసలు నోటికి అదుపులు ఉండవు నోరు తెరిస్తే ఎల్ అంటావు ఇంకేదో అంటావు ఇంకేదో అంటావు దేనికి వచ్చింది ఒక గ్రూప్ చాట్ అది అందరూ మాట్లాడుకుంటున్నారు గ్రూప్ దాంట్లో యశ్విని తేజస్వినో యశస్వినో అమ్మాయి ఆ అమ్మాయిని ఇంకొకడు వచ్చి వసే ఎల్ నువ్వు అది ఇది ఇది నీ దమ్ముంటే నీ ప్రైవేట్ పార్ట్ నాకు చూపించని ఎట్లా మాట్లాడుతున్నాడు అంటే ఏ ఏమనుకోని మాట్లాడుతున్నారో కూడా అర్థం కావట్లేదు ఆ చర్చకి వీళ్ళందరూ ఎందుకు వచ్చారో కూడా తెలియట్లా అట్లాంటి చర్చలు బోల్డ్ జరుగుతూ ఉంటాయి కానీ మనకు తెలియదు కొన్ని కొన్ని వాట్సాప్ గ్రూపులలో కూడా వాళ్ళందరూ కలిసి మాట్లాడుకుంటారు అందులో ఒకరిద్దరు బూతులు మాట్లాడే వాళ్ళు ఉంటారు గూగుల్ టీమ్ టీమ్స్ ఇక బోల్డ్ అన్నిట్లలో సి మనం జాబ్ చేయడానికి వాడుకుంటే ఓకే అది అందరు గురించి చర్చ లేదు మీకు ఇది ఎప్పుడు తెలిసిందంటే ఏ యూట్యూబర్ ఎవడో చిన్న పిల్లల గురించి తప్పుగా మాట్లాడిన అరెస్ట్ చేశారు అదే వాళ్ళ డాడీ చిన్న పాపతో ఆడుకునే ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ దాని జోకులా నవ్వుకున్నా అవును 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 అప్పుడంటే వాడి మొహం తెలిసింది కాబట్టి అరెస్ట్ చేయగలిగారు ఇప్పుడు వీడు ఎవడో తెలియదే ఎట్లా చేస్తావు అని నీకు టెక్నాలజీ వచ్చు కదా అని చెప్పేసి హీరోయిన్ మొహం తీసుకొచ్చి ఒక న్యూడ్ దానికి పెట్టడం అండ్ మళ్ళీ ఏంటి ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఉంటాయి కదా ఈవెంట్ లో హీరో హీరోయిన్లు పక్కన నిలబడతారు కొట్టుకుంటా పడతారు ముద్దులు పెట్టుకుంటా ఉంటారు అదేంటో అర్థం కాదు ఇవన్నీ సర్వనాశనం అయిపోయిందా మంచిదానికి వాడుకోవచ్చుగా ఇంకేమైనా తెలియని విషయాలు తెలుసుకోవచ్చు కదా ఏమైంది అండ్ ఇప్పుడు గారి దగ్గరికి వెళ్ళింది విషయం స్టార్టింగ్ ఎలా అయితే డ్రగ్స్ ని మాక్సిమం కంట్రోల్ చేయగలిగారు నెక్స్ట్ ఆ తర్వాత బెట్టింగ్ యాప్స్ బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు వీళ్ళ మీద వీళ్ళ మీద పడితే నెక్స్ట్ జనరేషన్ లో నీకు ఈ కామెంట్లు పెట్టే బూత్ కామెంట్లు పెట్టే వాళ్ళు తగ్గుతారు ఈ బూత్ కామెంట్లు వాళ్ళందరూ ఎక్కడ ఉంటారు అంటే అలేఖ్య చిట్టి వీడియో టైంలో వచ్చారు ఎక్కడెక్కడ నుంచో అందరు కట్టగట్టుకుని వాళ్ళు మాట్లాడింది బూత్ ఏ సరే మీరు కూడా బూత్లో పెడతారు నీకు వాళ్ళకి తేడా ఏముంది ఇంకా నీకు అనే అర్హత ఎక్కడది ఇంకా హక్కు ఎక్కడిది అప్పుడు ఎంతమందో వీళ్ళందరూ ఉన్నారు యాక్చువల్ సోషల్ మీడియాలో మనం చేసే వీడియోలు అంత దగ్గర కూడా వస్తాయి బూతులు బూతులు వస్తాయి నువ్వు విమర్శించవచ్చు తప్పలేదు ఏదన్నా ఒక అంశం చెప్పారనుకో మంచి అయితే మంచి చెడు అయితే చెడు దాని గురించి డిబేట్ పో పోటీగా నీట్ గా పెట్టుకో ఇప్పుడు హీరోయిన్స్ ఏమైనా ఫోటోలు పెట్టారనుకో అనసూయ ఫోటోలు పెడతాను అవును ఏంటో కామెంట్లు పెడతారు నీకు నచ్చితే నచ్చింది నచ్చపోతే నచ్చలేదు చెప్పు ఎవరేం ఫీల్ ఏంటి నెక్స్ట్ మళ్ళీ వాణి గారిని వాళ్ళ అమ్మాయిని అవునా అప్పట్లో హేమ గారిని ఒకరు గారు ఇద్దరు కదా బోల్డ్ అంత సమంత విడాకులు తీసుకున్న తర్వాత రేణుదేసాయి విడాకులు తీసుకున్న గారిది కూడా డీప్ పిక్స్ సో వాట్ ఎవర్ ఇప్పుడు చిన్మై దీన్ని అడ్రస్ చేసింది సజ్జనార్ గారి దగ్గర తీసుకెళ్ళింది ఆయన ఇక్కడ నుంచి సోషల్ మీడియాలో ఇన్స్టాలో కానీ ఫేస్బుక్ లోని ఎక్స్ లోని ఎక్కడైనా సరే ఇట్లా బూతులతో రెచ్చిపోయే గ్యాంగ్ ని ఏరాలి వాళ్ళందరినీ ఏరితే మళ్ళీ ఇంకొంతమంది తయారవ అయ్యో మర్చిపోయా మధ్యలో మన మూవీ పైరెట్ పైరెట్ కూడా ఆపగలిగారు ఆయన స్టార్టింగ్ పోస్ట్ తీసుకునేటప్పుడే అయ్యమ్మా ఎగ్జాక్ట్లీ సో అట్లా చేసినట్టే వీళ్ళని కూడా కొంచెం నియంత్రిస్తే బెటర్ అంటే ఆవిడ మాట్లాడే మాటల్లో నేను కొన్ని పదాలు అసలు ఇప్పటిదాకా వినలేదు నా జీవితంలో ఫస్ట్ టైం వీళ్ళు ఇలాంటి వాళ్ళ వల్ల నేను కొన్ని పదాలు వినాల్సి వచ్చింది అన్నట్టుగా చెప్పారు కొన్ని ఎల్ వార్డ్స్ ఎవరైనా సరే వినాలనుకుంటారు అదేమైనా అమృతం వినలేదు అసలు ఆ ఎల్ అనే మాటే అదేంటో వాళ్ళ టీం అందరిని పట్టుకుంటే అసలు భలే తెలుస్తుంది వీళ్ళే అని అది నాకు తెలిసి వాడు ఉండడు ఈ పాటికి ఎక్కడికి ఇక్కడ పోయి ఉంటారు వీళ్ళంతా వేరే వేరే కంట్రీస్ లో ఉంటారు ఇందులో కనెక్ట్ అయ్యి ఉన్నట్టు వాగుతా ఉంటారు మించి ఇంక అదేంటో మరి వీడు వీని కూడా వీళ్ళ తల్లి అలాగే అనుకుంటే పుట్టినప్పుడు చంపేసి ఉంటే వాడు ఇలా వాగేవాడు కాదు హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు నెచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి America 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 lo chadvalan karne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851